తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. చూస్తూ చూస్తుండగానే అరే నిన్నేగా మొదలైంది dhanurmasam, అప్పుడే అయిపోవచ్చిందా అనేటట్టు ఉన్నాయి. రోజుకొక పాసురం, పాసురం యొక్క విశేషం తెలుసుకుంటూ అలా అలా మనం కూడా మార్గశిర వ్రతాన్ని కంప్లీట్ చేస్తున్నామని అనుకుంటూ మరి ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి మన ఇరవై ఆరవ పాసురాన్ని సేవించడానికి అలాగే అర్థం తెలియజేయడానికి మనతో ఉన్నారు వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామానుజదాస్ గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
చూస్తూ చూస్తూనే మార్గశిర మాసం అయిపోవచ్చింది కూడా.
అలాగే ఐదు భాగాలు కూడా మనం పూర్తి చేసాం.
అవును.
గోదమ్మ ఐదు మైందు మర్యాద మానిడరయ్యింది. ఐదు ఐదు భాగాలుగా కలిపి మనకి ఇచ్చింది కదా ఈ పాసురంలో, tiruppavai pasuralu. అందులో మొదటి ఐదు పూర్వరంగం అనుకున్నాం. తర్వాత ఐదు ప్లస్ ఐదు గోపికలను మేలుకొలపడం అనుకున్నాం. ఆ తర్వాత ఐదు పాసురాలలో ఆచార్య రూపమైన నందగోపుణ్ణి, మంత్రమైన యశోదమని, భాగవతోత్తముడైన బలరాముణ్ణి, అలాగే పురుషకార స్వరూపిణి అయినటువంటి నీలాదేవిని మేలుకొలిపే ప్రయత్నం చేశారు. తర్వాత ఐదు పాసురాలలో శ్రీకృష్ణ పరమాత్మను మేలుకొలిపే ప్రయత్నం చేశారు. అక్కడికి ఐదు ఐదులు ఇరవై ఐదు అయిపోయినాయి. ఆఖరి ఐదులోకి వచ్చాం. ఈ ఐదు ఏమిటంటే ఎందుకు చేస్తుంది ఈ వ్రతం గోదమ్మ? ఆ విశేషం కృష్ణయ్యకు విన్నపం చేసేటువంటి ఆ విధానమే ఈ ఐదు పాసురాలు.
ఓకే.
వెంటనే చెప్పిందా? చెప్పలేదు. మొట్టమొదటి నుంచి కూడా నీరాటానికి రండి అని పిలిచింది. అలాగే పరై అనే వాయిద్యం కోరు వచ్చామంది. నిన్నటి పాసురంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మకి మేము నిన్ను పాడటానికే వచ్చామయ్యా, నువ్వు ఇస్తానంటే ఇవ్వు పరై అనే వాయిద్యం అంటూ చెప్పింది. కానీ గుంబనంగా మనస్సులోది మాత్రం నేరుగా చెప్పలేదు, దాచి ఉంచింది.
కానీ కావాల్సింది ఆవిడకి అది ఉంది.
గోదమ్మ నేరుగా ఎక్స్ప్రెస్ చేయలే. అది నేరుగా ఎప్పుడు చెప్తుందంటే ఇరవై తొమ్మిదవ పాసురంలో చెప్తుంది అసలు తనకు ఏం కావాలి అనేది. అప్పటిదాకా ఎలా, అవును చివరిదాకా కూడా స్వామియే తెలుసుకోవాలని కోరుకుంది.
ఎందుకలా?
ఆ చివరాఖరికి అప్పుడు తన మనసులో ఉన్నటువంటి మాటను బయట పెట్టింది. తనకు అసలు ఏం కావాలి అనేది నిష్కర్షగా కుండ బద్దలు కొట్టినట్లుగా నాకు ఇది కావాలి అని కోరుకున్నది ఎప్పుడు అంటే ఇరవై తొమ్మిదవ పాసురం దాకా. మన ఆడవాళ్ళు ఉన్నామండి, వెంటనే అడిగేస్తామా?
అడగ అవతల వాళ్ళు తెలుసుకోవాలి,
తిప్పి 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 ఆయన దగ్గర ఈ ఏ అప్లికేషన్ పెడుతుందో ఈవిడ ఆయనకు అర్థం కాక నానా రకాలుగా ప్రశ్నలు వేసి చివరాఖరికి ఆయనే తెలుసుకోవాలని మనం ఎలా అయితే అడుగుతామో గోదమ్మ కూడా అలాగే అడిగింది చూడండి.
ఆయనే తెలుసుకోవాలి.
అందుకోసం ఇరవై తొమ్మిదవ పాసురం వరకు తన మనసులో ఏముందనేది నేరుగా చెప్పలేదు. ఇప్పుడు ఇరవై నాలుగవ పాసురంలో మాత్రం తమకు కొన్ని పరికరాలు వ్రతానికి కావలసినవి కోరుకుంటున్నారు. అవి ఏమిటి అనేది పాసురాన్ని అనుసంధించి తెలుసుకుందాం.
మాలే మణివಣ್ణ మార్గళి నీరాడువాన్ మేలయ్యార్ செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்துவன் பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் போய பாருடை எனவே சால பரம்பரையே பல்லாண்டி சைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆளநிலையாய் அருளேலோரெంబావాయ్ ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇది పాసురం. ఈ పాసురానికి ముందుగా శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడైతే వీళ్ళు మంగళాలు పాడారో ఆ తర్వాత నీవే భగవానుడు అని మేము తెలుసుకున్నాం స్వామి అంటూ అవతార రహస్య జ్ఞానాన్ని చెప్తున్నారు గోదమ్మ. తాము తెలుసుకున్నటువంటి విషయాన్ని అలా చూస్తూ ఉండిపోయాడట వీళ్ళ వంక. ఎలా అంటే సమ్మోహనంగా, అంటే వాళ్ళని మోహం మోహిస్తున్నట్లుగా అలా చూస్తూ ఉండిపోయేటప్పటికి గోదమ్మ అంటుంది, ఓయ్ ఆశ్రితుల పట్ల వ్యామోహం కలిగినటువంటి వాడా, మేము చెప్పేది నువ్వు వింటానంటే మేము చెప్తాం మాకేం కావాలో అంటున్నారు. అయితే ఇక్కడ కృష్ణ పరమాత్మ నిజానికి వాళ్ళ యొక్క బాహ్య సౌందర్యానికి చూసి మోహపడటం లేదు, వ్యామోహపడటం లేదు. వాళ్ళలో అంత సౌందర్యం, ఎంత చిన్న వయసులో వీళ్ళకి ఎంత భక్తి, నేనంటే ఎంత విశ్వాసము, నా నన్నే పాడాలని వచ్చారు. కృష్ణయ్యని మనం కలిసామనుకోండి నేరుగా, నాకు నేను పాడాలని ఉందని అడుగుతామా? వంద లిస్టులు చెప్పేస్తాం మన దగ్గర ఉన్నటువంటి, ఒక్కొక్క లిస్టులో వందల వందలు ఉంటాయి కదా.
అవును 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 hundred percent correct, hundred percent correct.
అలాంటిది నిన్నే పాడాలని వచ్చామని అంటున్నారే అని వాళ్ళ భక్తికి చూసి ఆయన మురిసిపోతున్నాడు. అటువంటి స్థితిలో వీళ్ళిద్దరు ఉన్నారు. అయితే ముందుగా ఏమంటుంది, మాలే అంది గోదమ్మ, ఓ వ్యామోహశీల, ఆశ్రితులంటే నీకు ఎంత ఇష్టమయ్యా, మణివర్ణుడు, మణివలే మెరిసిపోతున్నావుగా స్వామి, ఎంత సులభం మణిని కొంగును కట్టేసుకోవచ్చు, అలాగే కృష్ణయ్యని కూడా కొంగును కట్టేసుకోవచ్చు, అంత సౌలభ్యంగా ఉంటాడు స్వామి. ఎక్కడా నేను ఇంత గొప్పవాణ్ణి అని వీళ్ళకి దూరంగా ఉన్నట్లుగా ఉండడు. కొంతమంది ఉంటారు వాళ్ళకే జ్ఞానం ఉందని, ఎంతో గొప్పవాళ్ళమని, లేకపోతే డబ్బులు ఉన్నాయనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఈ కారణంగా అందరికీ చేరువ కాలేరు. ఒక లెవెల్ మెయింటైన్ చేస్తూ ఉంటారంటారు చూడండి, ఒక రేంజ్ అని అంటుంటారు. అలా మెయింటైన్ చేస్తూ దూరంగా ఉండిపోతారు. అలాంటిది ఏమీ లేకుండా ఎంత జ్ఞానం ఉన్నా ఐశ్వర్యం ఉన్నా తాను మిగిలిన వాళ్ళతో సమానమని పిల్లలతో పిల్లలుగా, పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళుగా కలిసిపోయే తత్వం అందరికీ ఉండదు. అది ఉంటుంది కృష్ణయ్య దగ్గర. అందుకని మణివర్ణ అన్నారు చూడండి. అటువంటి మణి వంటి వర్ణుడు స్వామి, సౌలభ్యం అనమాట, కొంగును ముడేసుకునేంత. మాలే మణివಣ್ణ మార్గళి నీరాడవాన్ స్వామి, మేము ఈ మార్గశీర్ష స్నానం ఆచరించడం కోసం అని చెప్పి వచ్చాం. సరే మీరందరూ ఈ వ్రతం ఎందుకు చేస్తున్నారు అని అడిగాడు కృష్ణయ్య. అడిగితే మా పెద్దలందరూ చేశారు కృష్ణ, అందుకని మేము కూడా ఈ వ్రతం చేస్తున్నాం. చూడండి, కొన్ని కొన్నిటికి ఎందుకు ఏమిటి అని అలా ఆలోచించే అవసరం లేదు. మన పెద్దలు చేస్తున్నారంటే మనం చేసేయటమే అంతే.
మనం చేసేయాలంతే
అనూచానంగా వస్తూ ఉంటాయి మనకి కొన్ని. యద్యదాచరతి శ్రేష్ఠ తత్త దేవే తరోజన అంటాడు భగవద్గీతలో గీతాచార్యుడు. ఎవరైతే జ్ఞానాధికులైనటువంటి వాళ్ళు ఆచరణ చేస్తూ ఉంటారో దాన్ని అలా మనం ఫాలో అయిపోవచ్చు. అది కరెక్టా కాదా, ప్రమాణమా లేదా అంటూ మళ్ళీ మనం వేరే శాస్త్రాలు అవన్నీ రిఫర్ చేసి చేయని అవసరం లేదు. పెద్దల నుంచి వస్తున్నటువంటి దాన్ని ఎప్పుడూ ఆపకూడదు అని చెప్పటం.
గోదమ్మే చెప్పింది, మేలయ్యార్ సెయ్యవనహళ్, మా పెద్దలు చేశారు, మా పూర్వులు ఆచరించారు ఈ వ్రతాన్ని, అందుకని మేము కూడా చేద్దాం అనుకున్నాం.
మేము చేస్తున్నాము.
అందుకని ఈ వ్రతానికి ముఖ్యమైన అంగం ఏమిటంటే స్నానం చేయటం, దానికోసం ఇలా వెళ్తున్నాం. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అడుగుతున్నాడు, సరే వ్రతము మీ పెద్దలు చేశారని చేస్తారంటున్నారు, ఈ వ్రతానికి ఏం కావాలో అదన్నా కోరుకోండి. మీకేం కావాలి అంటే చెప్పడం లేదు, వ్రతానికన్నా కావాల్సినవి కోరుకోండి అంటే మా ఈ వ్రతానికి ఏం కావాలనేది మొదలు పెట్టేస్తున్నారు. జ్ఞానత్తై ఎల్లాం నడుంగ మురల్వన, ఈ భూమండలం అంతా వినిపించేలాగా పెద్ద వైశాల్యం కలిగినటువంటి పరై అనే వాయిద్యం కావాలి. మొట్టమొదటి పరికరం పరై అనే వాయిద్యం, డంబెల్ లాంటిది అనమాట.
పరై
తర్వాత తెల్లని పాంచజన్యాన్ని పోలినటువంటి శంఖాలు కావాలి అని అడిగింది. పాంచజన్యం శ్రీకృష్ణ పరమాత్మ ఎడమ శ్రీహస్తంలో ఉంటుంది. అది పూరిస్తూనే యుద్ధాన్ని ఆరంభం చేస్తాడు, కురుక్షేత్ర మహాయుద్ధ సంగ్రామాన్ని. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క తిరు అధర స్పర్శ పొందినవి రెండే ఈ లోకంలో. ఏమేమిటవి?
ఫ్లూట్ ఒకటి ఖచ్చితంగా,
ఎస్, మురళి, అలాగే పాంచజన్యం. అవి రెండే స్వామి అధరాలను తాకింది. అటువంటి పాంచజన్యాన్ని పోలిన శంఖాలు కావాలని అడిగింది మన గోదమ్మ. ఒకటి కాదట, శంఖములు ప్లూరల్ ఫామ్లో అడుగుతుంది.
ప్లూరల్.
అసలు అలాంటిది మరలో ఇంకొకటి ఉండదు, అలాంటి సాటి లేనటువంటిది పాంచజన్యం. అందుకని గోదమ్మ అడిగింది గొంతెమ్మ కోరికగా ఇలా చూస్తున్నాడు కృష్ణయ్య, ఏమిటి ఇట్లా అడుగుతున్నారు, అలాంటి శంఖములు పలు కావాలి అన్నట్లుగా. పోల్వన శంగంగల్ పోయే పారుడై అనేవే చాలా పరంపరయ పల్లాండి సైపారే. అలాగే పెద్ద ఈ వాయిద్యం ఒకటి కావాలన్నారు. దాంతోపాటుగా నీకు మంగళం పాడేటువంటి వాళ్ళు కూడా కావాలి. వ్రతం ఒక్కళ్ళే చేసేది కాదు కదా, అందరం కలిసి చేయవలసిందే. అందుకని నీకు మంగళం పాడేటువంటి వాళ్ళు కూడా ఉండాలి. ఏమంటే ఎప్పుడైనా ఒక పూజ చేస్తున్నాము అంటే కేవలం పూజ చేయించేటువంటి అర్చక స్వామి, చేసేటువంటి మనము వీళ్ళుంటే సరిపోదు, ముత్తైదువులు కూడా ఉండాలిగా. అంటే వాళ్ళు మంగళం పాడటానికి అట్లాగా. అందుకని ఈ ధనుర్మాస వ్రతానికి కూడా నీకు మంగళం పాడేటువంటి వాళ్ళు కూడా కావాలి అంటూ కోరుకుంటున్నారు మూడవదిగా. ముందుగా వ్రత సాధనం పరై, రెండవదిగా శంఖాలను పోలినటువంటి పాంచజన్యాన్ని పోలిన శంఖాలు, తర్వాత పల్లాండు పాడేటువంటి వారు, నాలుగవదిగా కోల విళక్కే అంటే పెద్దదైనటువంటి మంగళదీపం. వీళ్ళు తెల్ల తెల్లవారుజామున కదండి వ్రతం ఆచరిస్తున్నారు, చీకట్లుగా ఉంటుంది కదా, ఆ చీకట్లను పారద్రోలే విధంగా పెద్ద మంగళదీపం అనమాట. పూజలప్పుడు మనం పెద్ద నిలువెత్తు దీపాలు పెడతాం, కుందులు మామూలుగా అయితే చిన్నవి వాడతాం, కానీ విశేషమైనటువంటి పూజాధికారులు చేస్తున్నప్పుడు పెద్ద పెద్ద మంగళదీపాలు వాడతాం.
అవును అవును అవును, కుందుల్ని పెడతాం, పెద్ద పెద్ద
అటువంటి మంగళదీపాలు కావాలి విశేషమైన ఈ వ్రతానికి అంటూ కోరుకున్నారు. కోల విళక్కే కొడియే ధ్వజం కావాలి. అంటే ఇక్కడ వ్రతం జరుగుతుంది అని చూసే వాళ్ళందరికీ తెలియాలి కదా, అందుకని ఇక్కడ ఒక ధ్వజం కావాలి.
వాళ్ళు కూడా వస్తారు కదా అప్పుడు.
ఆలయాల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే మీరు గమనించారా, ధ్వజస్తంభం దగ్గర గరుడాళ్వార్ల యొక్క చిత్రపటం గీసినటువంటి ఆ యొక్క ధ్వజాన్ని పైకి ఎగరవేస్తారు, దాన్ని ధ్వజ ఆరోహణం అంటారు.
అవును అవును, ధ్వజం
అలాగే అవరోహణం అంటే ధ్వజం దింపటం.
దించడం.
బ్రహ్మోత్సవాల ప్రారంభంలో ధ్వజారోహణం జరుగుతుంది, ఎండింగ్లో ధ్వజ అవరోహణం జరుగుతుంది, దింపేస్తారు. అలాగే మేము వ్రతం చేస్తున్న దానికి గుర్తుగా ధ్వజం కావాలి, కొడియే వితానమే. తర్వాత చాందిని కావాలి. మరి తెల్ల తెల్లవారుజామున వీళ్ళు వస్తున్నారు కదండి, అందుకని ఆ మంచు పడకుండా వీళ్ళందరూ వెళుతున్నట్లుగా మీరు కూడా గమనించారా? నాలుగు వైపులా కర్రలు పట్టుకొని దాని మీద ఒక బెడ్షీట్ లాగా ఇట్లా ముడి పెట్టేసి ఇలా చాందిని లాగా తీసుకొని వెళ్తూ ఉంటారు.
అవునవును, చాలాసార్లు చూసాం. దాని పేరు చాందిని అంటారా?
చాందిని అంటే మేల్ కట్టు అంటారు, పైన కప్పేటువంటి వస్త్రం అనమాట.
ఆహా.
అది కూడా మాకు కావాలి అని అడుగుతున్నారు. ఈ వ్రతానికి, వీళ్ళు చేస్తున్నటువంటి వ్రతానికి అంగములుగా, అంటే పరికరములుగా, వ్రత పరికరములుగా ఈ ఆరింటిని కోరుకుంటున్నారు. పరయనే వాయిద్యం, పాంచజన్యాలను పోలినటువంటి శంఖములు, మంగళాశాసనాన్ని పాడేటువంటి వారు, అలాగే పెద్ద మంగళ దీపాలు, దాంతో పాటుగా ధ్వజము, ఇక మేల్కట్టు లేదా చాందిని అంటారు, అది కూడా కావాలి అంటూ ఈ ఆరు పరికరాలు ఇవ్వమని అనుగ్రహించమని అరుళేలో రెంబావాయ్ అంటున్నారు.
ధ్వజం, దాని తర్వాత చాందిని మేల్కట్టు.
అయితే కృష్ణ పరమాత్మ అంటున్నట్ట, ఇవన్నీ అయ్యే పనేనా? అసలు పాంచజన్యాన్ని పోలిన శంఖాలు ఉంటాయేమిటి? ఏంటి మీరు అన్ని గొంతెమ్మల కోరికలు కోరుతున్నారు అంటే, ఆలి నిలయ్యాయి, నువ్వేమన్నా మామూలు వాడివా ఏంటి? లేత వటదళం మీద అండపిండ బ్రహ్మాండాలన్నీ కడుపులో పెట్టుకుని పడుకున్నావు, నీకు సాధ్యం కాందేమన్నా ఉందా? అఘటిత ఘటనా సామర్థ్యం కలిగినటువంటి వాడు నువ్వు, ఎవరూ చేయలేనటువంటి విశేషాలని నువ్వు చేయగలిగినటువంటి వాడు. నువ్వు తలుచుకుంటే ఇదేమన్నా పెద్ద విషయమా?
ఇవన్నీ పెద్ద విషయమా?
కాబట్టి మాకు ఇవన్నీ కూడా అనుగ్రహించు స్వామి అంటూ కోరుకుంటున్నారు. ఈ పాసురం ఎంత విశేషమంటే, ఈ పాసురం నాటికి ఇరవై ఆరవ పాసురం నాటికి శ్రీపెరుంబుదూర్ రామానుజుల వారి తిరు అవతార స్థలం శ్రీపెరుంబుదూరులో ఉన్నటువంటి ఆండాళ్ తల్లికి కదంబ ప్రసాదం చేయించి నివేదన చేసి సార సమర్పిస్తారు భగవత్ రామానుజుల వారు. అమ్మే అడిగింది స్వయంగా, నాకు ఈ వ్రత పరికరాలు కావాలి అంటూ. అందుకని అమ్మవారికి సార సమర్పణ చేస్తారు.
గోదమ్మ వారికి.
గోదమ్మ వారికి భగవద్ రామానుజుల వారే సార సమర్పిస్తున్నట్లుగా నేటికి కూడా శ్రీపెరుంబుదూరులో ఇరవై ఆరో పాసురానికి సార సమర్పణ
అంటే ఒకవేళ మనం ఈ పాసురాన్ని కనుక మనం ఇంట్లో చదువుకుంటే మనం కూడా అమ్మవారికి సారి సమర్పించుకోవచ్చు. అయితే
సమర్పించుకోవచ్చు. చక్కగా పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, చలిమిడి ఇలాంటివన్నీ సారులో మనం ఏమేమి సమర్పిస్తాం అవన్నీ.
ఓ చీర, జాకెట్,
మీకు విషయం తెలుసా, కొంతమంది ఔత్సాహికులైనటువంటి భాగవతులు నెల రోజులు సార సమర్పిస్తారు గోదమ్మకి. కొన్ని కోవెలలో కొన్ని కోవెలలో ప్రతి ఆదివారం సార సమర్పణ కార్యక్రమం పెట్టుకుంటారు. కొన్ని చోట్ల ఇరవై ఆరో పాసురం ఈనాటి పాసురానికి సార సమర్పణ కార్యక్రమం పెట్టుకుంటారు.
సారి సమర్పించుకుంటారు.
మనందరినీ అనుగ్రహించడానికి తన భోగాన్ని విడిచి ఈ భూమి మీదకి వచ్చిన గోదాదేవి, భూదేవి యొక్క అంశ, అటువంటి గోదాదేవి తల్లికి మనం చేతులతోటి సార పెట్టుకోవటం అంటే ఎంత విశేషం అండి.
దానికన్నా మహద్భాగ్యం ఇంకొకటి ఉండదు.
ఆ విధంగా సార సమర్పణ చేయటం అనేది గోదాదేవికి ఈ పాసురం రోజు. అలాగే ఒక్కొక్క రోజు పాసురానికి ఒక్కొక్క విశేషమైన పాసురానికి విశేషమైన ప్రసాదం కూడా నివేదన చేస్తూ ఉంటారు. అది ఏమిటి అనేది ఆయా ఆచారుల వారి యొక్క శిష్యుల్ని అనుసరించి, అంటే ఎవరి ఆచారులు వేరువేరుగా ఉంటుంటారు కదండి, చాలామంది ఆచారులు ఉంటారు, ఆచారులు చెప్పిన రీతిలో చేయాలి. ప్రతిరోజు అయితే కట్టపొంగల్ నివేదన అండి.
ఇక చుక్క గుర్తున్నటువంటి పాసురాలకి కొంతమంది ఏమిటంటే ఒక్కొక్క పాసురానికి చక్కెర పొంగలి, ఒక పాసురానికి దద్దియోదనం, ఇంకొక పాసురానికి పులిహోర, ఇంకొక పాసురానికి ఇంకేదైనా కదంబ ప్రసాదం, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఆ రోజు పాసురానికి ఏం చేయాలి అనేది మన పెద్దలు ఏం చేశారో ఆ విధంగా అలా చేయాలి.
పెద్దలు ఏం చెప్తారో ఏం చేశారో మనం కూడా అదే ఫాలో అవ్వాలి. పెద్దల్ని ఫాలో అవుతున్నామనేగా
ఒకవేళ అవకాశం లేదనుకోండి చేయటానికి ఇన్ని రకాలు, మళ్ళీ గుడికి కూడా వెళ్ళాలి కదా దగ్గరలో కోవిలకి, అక్కడ అది ముఖ్యం. ఈ ప్రసాదాలు చేసుకుంటూ ఇంట్లో కూర్చొని గుడికి వెళ్ళడం మానడం మాత్రం చేయకూడదు, అది ప్రధానం.
చేయకూడదు.
ఇది కుదిరితే చేయండి, లేకపోతే ఇది వదిలేసినా ఏం కాదు. పత్రం పుష్పం ఫలంతో ఏం గుర్తుపెట్టుకోవాలి ఒకటి.
కోవెలకి వెళ్ళి మాత్రం అంతే.
కోవిలకు వెళ్ళడం మాత్రం must and should.
Okay okay
ఈ రోజు మాత్రం కదంబం చేయాలి ఇరవై ఆరో పాసురానికి, రామానుజుల వారి నియమనం చేశారు కాబట్టి.
అమ్మవారికి కాబట్టి, అమ్మవారి స్వయంగా అడిగి చేయించుకున్నారు కాబట్టి.
అందుకని రామానుజుల వారి నియమనం ప్రకారం ఈ రోజున కదంబ ప్రసాదం అమ్మవారికి సమర్పించాలి. సారే అవకాశం ఉన్న వాళ్ళు ఈ రోజున సమర్పించవచ్చు. సారగా సమర్పించలేకపోయినా అడిగిన ఈ ఆరు వస్తువుల్ని అయినా సమర్పించవచ్చు.
ఓకే,
అమ్మ ఆనాడు వ్రతానికి అడిగిందిగా చిన్న డంబెల్స్ దొరుకుతాయి కదండి బయట, అలా అవన్నీ వేడుకగా చక్కగా ఒక థర్మోకాల్ షీట్ మీద ఇవన్నీ పెట్టేసి అమ్మవారికి సమర్పిస్తున్నట్లుగా ఆ విధంగా వేడుక ఇకంతా మనం ఎంతగా చేసుకుంటే అంత ఆ విధంగా చేసుకోవచ్చు ఈ పాసురానికి.
ఎంతలో చేసుకుంటే అంతలో
ప్రతి పాసురం విశేషమైన పాసురం. అలాగే ఇక్కడ నుంచి మొదలుపెట్టి గోదమ్మ తన కోరికలను కోరుకోవటం మొదలుపెట్టింది.
ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా, కానీ అసలైన కోరికను మాత్రం ఇంకా చెప్పలా.
అది ఏమిటి, అసలైనది ఏమిటి అనేది ఇరవై తొమ్మిదవ పాసురంలో చెప్తుంది.
అర్థమైంది, అర్థమైంది. అలాగే తప్పకుండా.
ఆండాళ్ తిరువడిగళే శరణం.
తిరువడిగలే శరణం.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.